హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మునగాకులో. ఇవాళ నేను మునగాకుతో పప్పు చేసిన. ఈ పప్పు ఎలా చేసుకోవాలి, దీని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో అన్నీ వివరంగా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చినా నచ్చకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మిగతా వాళ్ళకు షేర్ అవుతుంది నా వీడియో, వాళ్ళకి నచ్చొచ్చు కదా. నేను ఈ మునగాకు పొడి కూడా చేసి పెట్టుకుంటాను. ఎప్పటికీ స్టోరేజ్గా ఉంటుంది మా ఇంట్లో. మా పిల్లలకు కూడా హాస్టల్కి పంపిస్తా ఈ మునగాకు పొడి. నేను వీడియో కూడా చేసిన మునగాకు పొడి ఎలా చేసుకోవాలి, కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలన్నది నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. చూడండి, మునగాకు పొడి ఇది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, శరీరంలోని వ్యర్థాలను తొలగిస్తుంది, అలసటకి గురి కాకుండా చేస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, కడుపులోని ఇన్ఫెక్షన్లు తగ్గిస్తుంది, చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయండి మునగాకుతోని. మా ఇంట్లో చెట్టు ఉంది, మునగ చెట్టు. వెనకట ప్రతి ఇంట్లో ఒక మునగ చెట్టు, కరివేపాకు చెట్టు ఉండేది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూరలండి ఇవి. 360 రకాల రోగాలను సైతం నయం చేసే ఆకుకూర ఇది. దీన్ని అస్సలు వదలకండి. నేను దీనికి ఒక పావు కిలో ఆకును తీసుకున్నాను. పప్పు చూడండి, ఒక పావు కిలో పప్పు తీసుకున్నాను. ఈ పప్పును మంచిగా కడగాలి. ఈ మునగాకు అనేది షుగర్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతుందండి. హై షుగర్ ఉన్నా కూడా తగ్గిస్తుంది ఈ మునగాకు. దీనికి 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇప్పుడు మనం గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి గోలేదాకా కలుపుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి దోరగా గోలే వరకు వేయించుకోవాలి. తర్వాత ఎల్లిగడ్డ దంచి వేసుకోవాలి, ఒక ఎల్లిగడ్డ. ఇవి మంచిగా గోలాలి. తర్వాత కొంచెం చూడండి, ఇలా ఎర్ర గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, ఆ మునగాకు ఇందులో వేసుకోవాలి. ఇది తొందరగా మగ్గుతుందండి ఈ మునగాకు. మనం కూరలో వేసినట్టు కూడా తెలియదు, అంత స్మాష్ అవుతుంది మునగాకు అనేది. ఇది మంచిగా గోలాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం ఈ మునగాకుని. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ మునగాకులో. మీరు కూడా ఒక చెట్టు పెట్టుకోండి, ఇలా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చూడండి, ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో 2 కరివేపాకు రెమ్మలు వేసుకుందాం.
ఆ కరివేపాకు కూడా మంచిగా గోలిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని తీసి ఇప్పుడు కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. ఈ పప్పు కూడా కొంచెం గోలాలండి, ఎర్రగా అయ్యేంత వరకు కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులో మగ్గనిద్దాం పప్పుని. మన ఆరోగ్యం కంట్రోల్గా ఉండాలి అంటే మనం కొత్తిమీర యూజ్ చేస్తాం కదా కూరలల్లో, ఈ మునగాకును కూడా అలాగే యూజ్ చేయండి. ప్రతి కూరలో వేసుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మనం పప్పు మగ్గిన తర్వాత దానికి కావాల్సిన అన్ని వాటర్ పోసుకోవాలి. మనం ఈ వాటరు తక్కువ కావచ్చు, ఎక్కువ తక్కువనే అయితే, అందుకని పైన ప్లేట్లో కొన్ని వాటర్ పోసుకొని పెట్టుకుంటే మనం పప్పులో వాటర్ తక్కువైతే ఈ వాటర్ అందులో పోసుకోవచ్చు. వేడి వాటర్. చల్ల వాటర్ పోసుకుంటే పప్పు మళ్ళీ చల్లబడుతుంది, ఉడకదు తొందరగా. చూడండి, పప్పు ఉడికిపోతుంది. ఇందులో calcium, vitamin C, B complex ఉంటాయి. ఇది ఫైబర్ రిచ్గా ఉంటుంది. munagaku rich in calcium, iron, folic acid ఉంటాయి. munagaku ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. దీనిలో మనకి సరిపోయేంత కారం వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కారం వాసన పోయేంత వరకు అది మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత తీసి మళ్ళీ దీంట్లో కొంచెం సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. 300 రకాల రోగాలను నయం చేసే ఈ munagaku మన ఇంట్లో పెట్టుకున్న తర్వాత మనకి హాస్పిటల్ పోవాల్సిన పని ఏముందండి చెప్పండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి munagaku pappu. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం.